ఓం నమః శివాయ. నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి. అందరికీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసు నామ సంవత్సరం మీకు ఎలా ఉండబోతుందనేది మనం టూకీగా కొంత విషయా కొన్ని విషయాలు తెలుసుకుందాం. విశ్వావసు అంటే విశ్వ అంటే విశ్వము, వసు అంటే మనకి ప్రాప్తించున్నది. కాబట్టి మనకి విశ్వం నుండి ఎన్ని రకాలుగా మనం పొందవచ్చో అన్ని రకాలుగా విశ్వశక్తిని మనకు అనుగ్రహించే అవకాశం ఉంది. కాబట్టి యద్భావం తద్భవతి. కాబట్టి ఈ విశ్వావసు నామ సంవత్సరం ఉగాది రోజు మీరు చక్కగా సంకల్పం చేయండి, మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. మనకి కుంభరాశి నుండి శని మీనరాశిలోకి ప్రవేశించడంతోనే ఏలినాటి శని ప్రభ ప్రారంభమవుతుంది. అలాగే ఈ సంవత్సరం ఈ నెలలో మార్చి ట్వంటీ నైన్త్న శని మీనరాశిలోకి ప్రవేశించడంతో ఏలినాటి శని ప్రభావం కుంభరాశికి, మీనరాశికి, అలాగే మేషరాశికి ఉంటుంది. అలాగే అష్టమ శని ప్రభావం సింహరాశి మీద ప్రభావం చూపిస్తుంది. అలాగే ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం ఉంటుంది. సో ఈ శని యొక్క ప్రభావం వల్ల, అలాగే రాహుకేతువుల ప్రభావం వల్ల, గురువు యొక్క ప్రభావం వల్ల మనకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అనేది మనం వివరణాత్మకంగా మేషం నుంచి మీనం వరకు శ్రీ విశ్వావసు నామ సంవత్సరం వృశ్చిక రాశి వారికి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. వృశ్చిక రాశి అంటే విశాఖ నాలుగు పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు. ఈ తొమ్మిది పాదాల్లో జన్మించిన ఈ మూడు నక్షత్ర జాతకులే మనకి వృశ్చిక రాశి కిందకు వస్తారు. వృశ్చిక రాశి అధిపతి కుజుడు. అదేవిధంగా ఈ వృశ్చిక రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. దాదాపుగా ఈ సంవత్సరం వారికి గ్రహస్థితిని బట్టి చూసినట్లయితే మిశ్రమ ఫలితాలు, శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయన్నమాట. అలాగే ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, శారీరక పరంగా చాలా వరకు శ్రమ అనేది పడాల్సి వస్తుంది. దేంట్లో అయినా సరే ఆర్థికంగా చూసుకున్నట్లయితే డబ్బు కోసం వెనక వాటి వెనక పడాల్సి వస్తుంది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే దానికోసం పోరాటం చేయాల్సి వస్తుంది. అలాగే శారీరక పరంగా చూస్తే అలసట ఎక్కువ అవుతుంది. అంటే ఎక్కువ పని చేయాలి, తక్కువ ఆదాయం పొందాల్సి వస్తుంది. కాబట్టి మీరు చాలా తెలివిగా మీ యొక్క సమయాన్ని ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉందన్నమాట ఈ సంవత్సరం. అలాగే విశ్వావసు నామ సంవత్సరంలో వ్యవసాయ రంగాన్ని మనం గమనించాల్సి వస్తే రాశి చక్రం మొత్తం మీద వృశ్చిక రాశిని బట్టి నేను ఎక్కువ బేరీజ్ వేస్తుంటాను. కాబట్టి వృశ్చిక రాశిలో ఎక్కువ మంది రైతులు ఉంటారు, కాయ కష్టం చేసేవారు, ధైర్య సాహసాలతో ఉండేవారు, సైనికులు ఉంటారు, మిలిటరీ రంగంలో ఉంటారు, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటారు. అలాగే విశేషంగా డాక్టర్స్, ఇలా లాయర్స్ కానీ అంతా ఒక శ్రమతో కూడినటువంటిది. ఆ యొక్క వ్యవహారాల్లో ఎక్కువ శాతం మనం వృశ్చిక రాశిలో చూడొచ్చు అనమాట.
కాబట్టి వృశ్చిక రాశిలో చాలా జాగ్రత్తగా బాగుంది అనుకుంటే ఇక దేశం అంతా బాగున్నట్టే. కాబట్టి మనం ఈ వృశ్చిక రాశికి గమనించినట్లయితే ఎక్కువ శాతం సమస్యాత్మకంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఎక్కువ శాతం నష్టాలను చవిచూసే అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. వ్యవసాయ పరంగా ముఖ్యంగా అతివృష్టి, అనావృష్టి వల్ల మీరు పంట సమయానికి చక్కగా జాగరూకులై ఉన్నట్లయితే ఆ పంట చేజిక్కించుకోవటం అనేది మీ టాలెంట్. పంటలు చాలా బ్రహ్మాండంగా పండుతున్నాయి ఈ సంవత్సరం. అలాగే చీడ, పీడ, పురుగు, వైరస్ ఇలాంటివి కూడా ఎక్కువ ప్రబలే అవకాశం కూడా లేకపోలేదు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా ఈ యొక్క వ్యవసాయాన్ని చేయాలి. ప్రతి పనిలో ఏ మీరు ఏ పనిలో ఉంటే, ఏ వ్యాపారంలో ఉన్నా, ఏ ఉద్యోగంలో ఉన్నా, ఏ కార్యక్రమంలో ఉన్నా, ఏ అనుష్ఠానం మీరు చేస్తున్నా కూడా దాంట్లో మీరు నిష్ణాతులైనట్లయితే మీరు సక్సెస్ అవుతారనమాట ఈ సంవత్సరం. అలాగే విశ్వావసునామ సంవత్సరం కాబట్టి మీరు కూడా ఈ సంవత్సరం ఒక ప్రణాళికను నిర్ణయించుకోండి, దానికి తగ్గట్టుగా ముందుకు వెళ్ళండి, శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. అలాగే వృత్తి చేయు వ్యాపారాలన్నీ కూడా మీరు మంచిగా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే లీగల్ ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే కుటుంబ వ్యవహారాల్లో కొన్ని చిన్న చితక మానసిక మనస్పర్ధలు రావడానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. శత్రు పీడ ఉంటుంది. ఆర్థిక పురోగతి అనేది ఒక ఆరు నెలల తర్వాత మళ్ళీ మీరు చక్కటి రీస్టెబిలిటీ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ఏ పనైనా కూడా అధికంగా మీరు ప్రయత్నించడం వల్ల సిద్ధి కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కష్టే ఫలి అని మటుకి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. తరచూ దేవాలయ దర్శనం, ఆరాధన, తీర్థయాత్రలు, తీర్థక్షేత్రాలలో దర్శనం చేయటం, అక్కడ నిద్ర చేయటం, అక్కడ దాన ధర్మాలు చేయటం వల్ల శుభ ఫలితాలు బాగా పొందే అవకాశం ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా ఈ సంవత్సరం మీరు కొద్దిగా ఆడంబరాలకి పోయకుండా అదన అదనపు ఖర్చులోని కొంతవరకు తీసివేసి పొదుపుగా ఉన్నట్లయితే చాలా వరకు మీరు సేఫ్గా ఉంటారని వాటికి చెప్పుకోవచ్చు. ఓవరాల్గా వృశ్చిక రాశి వారికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు చాలా బాగా వస్తాయని చెప్పుకోవచ్చు. విద్యా వ్యవస్థ కూడా చాలా బాగుంది. మీరు బాగా చదవాల్సిన అవసరం ఉంది. బాగా స్టడీ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసినట్టయితే చక్కటి సక్సెస్ రేట్ను పొందే అవకాశం ఉంటుంది. అలాగే విదేశీ యానం కూడా ఉంది. విదేశీ యానం, అలాగే ఉన్నత చదువులు అనేది కూడా ఉంది. కాబట్టి మీరు మీ యొక్క ఉద్యోగానికి సంబంధించి కానీ, వ్యాపారానికి సంబంధించి కానీ అన్నీ కూడా డెవలప్మెంట్ చేసుకోవాలి అంటే మీరు ఒక పట్టుదల, దీక్ష, కార్యదక్షత అనేది ఉన్నట్లయితే తప్పకుండా విజయం సాధిస్తారని చెప్పుకోవచ్చు. శుభం భవతు మే సదాశివం.